నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా తుని సాయినగర్లోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ ఇరవై నాలుగవ వార్షిక వేడుకలు జరిగాయి. తెల్లవారుజామున ఆలయానికి చేరుకున్న భక్తులు బాబాకు విశేష పూజలు గావించారు. అనంతరం జరిగిన అన్న సమారాధనకు తరలివచ్చిన భక్తులు అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గ్రంథి గణేష్, యలమంచిలి వీర రాఘవులు, చింతకాయల ప్రసాద్, బెళ్లకుర్తి అరుణ్ కుమార్, మలిపెద్ది త్రిమూర్తులు, మందపల్లి వెంకటకృష్ణ, వత్సవాయి నరసింహరాజు, మరిసె సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున గుడి కట్టి ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఇరవై నాలుగో సంవత్సరంలోకి వచ్చాం. అప్పటి నుంచి కూడా ఈ సాయినాథుడికి సాయినగర్లో ప్రతిరోజు కార్యక్రమాలు జరుగుతున్నాయి, అన్ని కార్యక్రమాలు కూడా. అలాగే లక్షవారం పూట ప్రతి లక్షవారం కూడా పేదలకి ఇంచుమించు నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి అన్నదానం చేస్తున్నాం. అదే కాకుండా వినాయక చవితి నాడు, తర్వాత ఈరోజు ఎక్కువగా అత్యంత ప్రతిష్టాత్మకంగా అన్ని కార్యక్రమాలు చేపడుతూ పల్లకీ సేవే కాకుండా ఇంచుమించు సుమారుగా పదిహేను వందల మంది వరకు కూడా అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజున ఈరోజు విగ్రహం స్థాపించి కరెక్ట్గా ఇవాళకి నిర్మించి ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది. దాతలందరూ కూడా చాలా వరకు ప్రతి లక్షవారం కూడా మేము ఉన్నాము, మేము చేసుకుంటామని చెప్పి ప్రతి లక్షవారం వాళ్ళకి వాళ్ళు వాళ్ళకి తోచింది వాళ్ళు చేయడం వల్ల మేము ఇది నిర్ కార్యక్రమం జరిపించడానికి అవకాశం కుదురుతుంది. అంతేకాకుండా ఈ గుడికి ఎంతోమంది దాతలు వచ్చి ఈ షట్లు నిర్మించడం దగ్గర నుంచి, తర్వాత అంజుబాబు గారిని వచ్చి ఇప్పుడు ఈ ప్రత్యేకంగా గుడి అంతటిని కూడా రెన్యువల్ చేయించి గ్రానైట్ వేయించి మొత్తం అంతా రెన్యువల్ చేసి ఇంతటి అందంగా తీర్చిదిద్దడానికి అవకాశం కలిగింది. మీ మీద కూడా ఎవరైనా దాతలు ఉంటే కనుక ఈ మా సాయినందరి సాయినాథుడి గుడికి ఎవరైనా డోనర్స్ వచ్చి డొనేట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
జై సాయిరామ్.
జై సాయిరామ్.
సాయినగర్లో సాయి మందిరాన్ని గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఉంచినా కానీ ఈరోజు దాతల సహకారంతో అనేక అభివృద్ధులు జరిగి ఈరోజు ఎన్నో మార్పులతో చాలా అభివృద్ధి చెంది ప్రతి లక్షవారం నాడు కనీసం మూడు వందలకి తగ్గకుండా భక్తులకి అన్నదానాలు సమర్పిస్తూ అనేక మంది దాతలచే షెడ్లు ఈ ఆలయ కమిటీ యొక్క అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి భక్తులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.